హుస్సేన్ సాగర్ దగ్గర పోలీసులు ఆంక్షలు విధించారు హుస్సేన్ సాగర్ లో వినాయక విగ్రహాల నిమజ్జనానికి అనుమతి లేదంటున్నారు పోలీసులు హైకోర్టు ఆదేశాలతో నిమజ్జనానికి అనుమతి లేదంటూ బ్యానర్లు కట్టారు హైదరాబాద్ సిపి జీహెచ్ఎంసీ అధికారుల పేరుతో బ్యానర్లు ఏర్పాటు చేశారు హుస్సేన్ సాగర్ చుట్టూ ఇనుప కంచెలతో బ్యారికేడ్లు ఏర్పాటు చేశారు దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ క్రైమ్ ఇన్పుట్ ఎడిటర్ రమేష్ ఉన్నారు రమేష్ హుస్సేన్ సాగర్ చుట్టూ ఇనప కంచెలతో బ్యారికేడ్లు ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తోంది దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి దీనికి సంబంధించి ట్యాంక్ లో వినాయక వినాయక విగ్రహాల నుంచి గతంలో హైకోర్టులో ఆదేశాలు ఉన్నాయి ఆదేశాల మేరకు ట్యాంక్ బ్యాండ్ ట్యాంక్ బ్యాండ్ పైన మొత్తం కూడా అధికారులు మొత్తంగా బ్యానర్లు ఏర్పాటు చేశారు అయితే నిమజ్జనానికి కూడా ఇప్పటికే దీనికి సంబంధించి అనుమతించాలని కూడా కోర్టులో ఒక పిటిషన్ కూడా దాఖలు చెందింది దానిపైన నిన్న హైకోర్టులో కూడా విచారణ జరిగింది అయితే మా రెండు రోజుల్లో వినాయక నిమజ్జనం జరగబోతుంటే ఇప్పుడు వచ్చి పిటిషన్ వేయడం ఏంటని చెప్పి పిటిషన్ పైన అటు ఆగ్రహం వ్యక్తం మరోవైపు అధికారులు మాత్రం పూర్తి స్థాయిలో హైకోర్టు ఆదేశాలు ఉన్నాయి హైకోర్టు ఆదేశాల మేరకు ఇక్కడ ట్యాంక్ బండ్ పైన ట్యాంక్ బండ్ పైన మాత్రమే అనుమతి లేదని కూడా అధికారులు మూర్తిగా బ్యారికేట్లు ఏర్పాటు చేశారు అతను మొత్తంగా పూర్తి స్థాయిలో కూడా ఏర్పాటు చేసి బ్యానర్లు కూడా కట్టడం జరిగింది అయితే హైకోర్టు ఆదేశాలు నేపథ్యంలో నిమజ్జనానికి అనుమతి లేదని చెప్పి అధికారులు అక్కడ పూర్తి స్థాయిలో బ్యానర్లు ఏర్పాటు చేశారు అయితే ఇప్పటికీ హైకోర్టులో ఈ వ్యవహారం ఉంది నేపథ్యం దీనిపైన అటు హైకోర్టు మరోసారి ఎలాంటి నిర్ణయం తీసుకున్నప్పుడు చూడాల్సిన అవసరం అయితే ఇప్పుడైతే ఎట్టధరికేలకు మేము టైం వైడ్ లో నిమజ్జనం చేస్తామని కూడా గణేష్ ఉత్సవ కమిటీ ఇప్పటికే ప్రకటించింది అంతేకాకుండా అక్కడే నిమజ్జనం చేయడానికి ఏర్పాటు చేయాలని కూడా ఇప్పటికే ప్రభుత్వాన్ని వాళ్ళు డిమాండ్ చేస్తారు అయితే ఈ నేపథ్యంలో అటు హైకోర్టులో ఏం ఆర్డర్ వస్తుంది అధికారులు మాత్రం హైకోర్టు ఆదేశాల వరకు అయితే పూర్తి స్థాయిలో నిమజ్జనానికి ఇక్కడ ఏర్పాటు చేశాము ఏర్పాటు చేయలేదు కానీ ఇక్కడికి ఎవరు రావద్దు నిమజ్జనానికి అనుమతి లేని చెప్పి పెట్టారు కాబట్టి ఇటు ఏం జరుగుతుందో చూడాల్సిన అవసరం అవుతుంది ప్రస్తుతానికి అయితే హైకోర్టులో విచారణకు సంస్థ కొనసాగుతుంది ఇక్కడైతే అధికారులు మొత్తం బ్యానర్ కట్టి నిమజ్జనానికి అనుమతి లేదని చెప్పి ట్యాంక్మెంట్ పైన కట్టడం జరిగింది ఫర్దర్ గా ఏం జరుగుతుందో చూడాల్సిన అవసరం ఉంది ఓని అయితే రమేష్ ఇప్పటికే మూడో రోజు నుంచే హైదరాబాద్ లో నిమజ్జనం స్టార్ట్ అయిపోతుంది చాలా వరకు విగ్రహాలు కూడా నిమజ్జనానికి తరలిస్తూ ఉంటారు సో ఏంటి అక్కడికి వచ్చిన విగ్రహాలు ఎటువైపు పంపిస్తూ ఉన్నారు దానికి సంబంధించి ఏమైనా డీటెయిల్స్ ఉన్నాయా దీనికి సంబంధించి హైకోర్టులో ఖచ్చితంగా ట్యాంక్ బండ్ పైన మాత్రము వినాయక విగ్రహాలకు అనుమతి లేదు ఆ నిమజ్జనానికి అనుమతి లేని స్పష్టంగా ఆర్డర్ ఉంది కానీ అటు నెక్లెస్ రోడ్ కావచ్చు అటు ఎన్టీఆర్ మార్క్ కావచ్చు ఆ మార్గంలో ఎలాంటి విమానం లేవు ఎలాంటి ఆంక్షలు లేవు కాబట్టి వచ్చిన విగ్రహాలు మొత్తం కూడా అటు నెక్లెస్ రోడ్ ఎన్టీఆర్ మార్గ మళ్ళిస్తున్నారు అటువైపు నిమజ్జనానికి మాత్రం అనుమతి ఉంది కేవలం ట్యాంక్ బండ్ మీద మాత్రం మాత్రమే నిమజ్జనానికి అనుమతి లేదని చెప్పి అధికారులు చెప్తున్నారు ఓకే